ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు తప్పిపోయిన గొర్రె పిల్ల. ఒక ఊరిలో అందరూ తమ పని చేసుకుంటూ ఉండేవారు. ఆ ఊరిలోని పెద్ద చెట్టు కింద యేసు ప్రజలతో ముచ్చటిస్తూ దేవుని ప్రేమ గురించి బోధిస్తూ ఉన్నాడు. ఆ ఊరిలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. అతనికి వంద గొర్రెలు ఉండేవి. అతను వాటిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ప్రతిరోజు ఉదయం గొర్రెలను పశువుల మైదానానికి తీసుకెళ్ళి రాత్రి వాటిని సురక్షితంగా తీసుకొచ్చేవాడు. ఒకరోజు ఒక చిన్న గొర్రె ఆడుకోవడానికి మిగతా గొర్రెలను వదిలేసి చుట్టూ తిరుగుతూ కొండ కింద ఉండే అడవిలోకి వెళ్ళిపోయింది. అలా తిరుగుతూ తిరుగుతూ అది చాలా దూరంగా వెళ్ళిపోయింది. అప్పుడు అది ఒంటరిగా భయపడిపోయి తల్లి గొర్రె కోసం ఏడవసాగింది. సాయంత్రం అయ్యాక గొర్రెల కాపరి తన గొర్రెలను లెక్క పెట్టుకున్నాడు. ఒకటి కనపడలేదు. అతనికి మనసు క్షోభించిపోయింది. అప్పుడు యేసు తన శిష్యులను చెప్పాడు, ఒక మంచి గొర్రెల కాపరి తన తొంభై తొమ్మిది గొర్రెలను వదిలిపెట్టిపోయిన ఒక గొర్రెను వెతుకుతాడు. ఆ గొర్రెల కాపరి తన కర్రను తీసుకొని పొదల్లో, కొండల్లో, చెట్ల మధ్య వెతకసాగాడు. చీకటి పెరిగింది, కానీ అతను వెతకడం మానలేదు. ఆ వైపు పోయిన గొర్రె ఒక పొదల్లో చిక్కుకుపోయింది. దాని దగ్గరికి ఒక నక్క వచ్చేసింది. అది గబుక్కున నిద్రలేచి భయంతో బిగ్గరగా అరవసాగింది. సరిగ్గా అదే సమయానికి గొర్రెల కాపరి అక్కడికి చేరుకున్నాడు. అతను తన కర్రను ఎత్తి నక్క పరిగెత్తించాడు. తరువాత గొర్రెను జాగ్రత్తగా పొదల్లోంచి బయటకు తీసి ప్రేమగా తన భుజాలపై ఎత్తుకున్నాడు. తన ఊరికి తిరిగి వచ్చాక అతను సంతోషంగా అందరికీ చెప్పాడు.
పోయిన నా గొర్రె పిల్లను నేను తిరిగి తెచ్చుకున్నాను యేసు తన శిష్యులను చూస్తూ అన్నారు. ఇదే విధంగా ఒక వ్యక్తి దేవుని నుండి దూరంగా పోయినప్పుడు దేవుడు అతన్ని వెతికి మరలా తన ప్రేమలోకి తీసుకువస్తాడు. మనం ప్రతి ఒక్కరిని ప్రేమగా తీసుకోవాలి. అందరూ యేసు మాటలు విని ఆయన బోధనను అర్థం చేసుకున్నారు. దేవుని ప్రేమ అంత గొప్పది అన్నమాట అని వారంతా అనుకున్నారు. ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, దేవుడు తన పిల్లలను ఎంత ప్రేమిస్తాడో, ఒక గొర్రెల కాపరి తన గొర్రెను ఎలా ప్రేమిస్తాడో అలాగే మనం కూడా మనుషులను ప్రేమించాలి.